నమస్తే అండి. శ్రావణ శుక్రవారం రెండవ శుక్రవారము. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని తాచిటిపాలెం వెలిసిన ప్రదేశం తల్లి అందరికీ ఆశీర్వాదం అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే అండి. కులము మతము ఏమీ లేకుండా ఏకైక పండుగ మనకి ఈరోజు ఇండిపెండెన్స్ డే అండి. Happy independence day. కులము మతము భేదము ఏమీ లేకుండా అందరూ సంతోషంగా గడిపిన పండుగ ఏంటంటే మన ఇండిపెండెన్స్ డే. ఎందరో మహానుభావులు, ఎందరో స్వతంత్ర మహాయోధులు, ఎందరో మహారాణులు, మహారాజులు ఈ సాధించారు కాబట్టి మనం ఇలాగ బతుకుతున్నాం, గాలి పీల్చుకుంటున్నాం, భోజనం చేయగలుగుతున్నాము, స్వాతంత్రంగా నడుస్తున్నాము. ఎవరి పని వాళ్ళు, ఎవరి గాలి వాళ్ళు పీల్చుకుంటున్నారు, స్వేచ్ఛగా బతుకుతున్నారు. వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఇంత హ్యాపీగా ఉన్నాము. ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళ ఆత్మ ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలని, వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఒకసారి మన స్వతంత్ర యోధులు కూడా గుర్తు తెచ్చుకుందాం. అందరికీ మరొకసారి ప్రజలందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్తే అండి. శుభ మంగళవారము. నాగమ్మ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ సుబ్రహ్మణ్య స్వామిని కూడా దర్శించుకుని అందరూ బాగుండాలి. ప్రతి మంగళవారము పాలు పోస్తే మీ అనుకున్న కోరికలు, సంతానం లేని వారికి సంతానము, పిల్లలు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, అన్నీ మీ అనుకున్న పనులు కూడా నెరవేరుతాయండి. మీరు మీ జీవితంలో ఉన్న కష్టాలు అపనందలు అన్నీ తొలగిపోతాయండి. మీ అనుకున్న పనులు నెరవేరుతాయండి. అందరూ దర్శించుకోండి. ప్రతి మంగళవారం వీలైన వారు అందరూ పాలు పోయండి. సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సరస్వతి పార్క్ దగ్గర అండి, ఎల్లమ్మ తోట దగ్గర నాగమ్మ వారి ఆలయం అండి. నాగుల చవితి రోజు చాలా చాలా బాగుంటుంది. నాగుల పంచమి రోజు కూడా క్రికెట్ ఆడుతుందండి ఇక్కడ.
నమస్తే అండి. నమ్మకం అనేది 4 పదాలు, కానీ అది నిరూపించడానికి చాలా కష్టమండి. నమ్మకం ఒకసారి నమ్మి ఒకసారి నమ్మకం పోతే దాన్ని మళ్ళీ సంపాదించుకోలేము. డబ్బు సంపాదించవచ్చు, బంగారం సంపాదించుకోవచ్చు, బంగారం సంపాదించుకోవచ్చు, ఎన్నెన్నో సంపాదించుకోవచ్చు. కానీ నమ్మకం, ఒక మనిషి దగ్గర నమ్మకం వెళ్ళిపోతే 100 జన్మ కాదు కదా, 1000 జన్మకైనా మన నమ్మకాన్ని కోల్పోలేము. నమ్మకం అనేది ఏ మనిషికైనా చాలా, మనకి నమ్మకంగా నమ్మకం ఉన్నప్పుడు ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు.
చచ్చే వరకు ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి. నమ్మకం అంత విలువైనది. ఏమంటారు? అంతే కదా. సర్వే జన సుఖినో భవంతు. ఒకవేళ మనం ఇబ్బంది పడినా కూడా నమ్మకాన్ని మాత్రం పోగొట్టుకోకూడదు. నమ్మకం అంత విలువైనది. ఆ నమ్మకాన్ని మనకి ఎప్పటికైనా మనకి విలువ ఉంటుంది. ఏమంటారు?